ఈ సంవత్సరం మొదటి పరిశుద్ధ దినం మొదలుకొని ఈ చివరి పరిశుద్ధ దినం వరకు మనల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచిన దేవునికి స్తోత్రములు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏం చేశానయ్యా నీ కోసం, ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీ కోసం,
స్తోత్రం.
నీవు నన్ను చూసావని.
ఆమేన్.
ప్రతి ఒక్కరము ఆయన సన్నిధిలో ఒప్పుకుందాం. ఈ సంవత్సరం అంతా మనం దేవునికి ఏ ఒక్క పని చేయలేకపోయినప్పటికీ మనల్ని అందరినీ కాచి కాపాడి, యోగ్యపరిచి, పరిశుద్ధపరిచి, మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి కృపను చూపినటువంటి దేవాది దేవుణ్ణి ప్రతి ఒక్కరము ఈ పాట ద్వారా మహిమపరుద్దాం.
ఆమేన్.
ఏం చేశానయ్యా నీ కోసం, ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీ కోసం, నీవు నన్ను చూసావని? ఏం చేశానయ్యా నీ కోసం, ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీ కోసం, నీవు నన్ను చూసావని? ఒక్కరినైనా, ఒక ఆత్మనైనా రక్షించానా? నీకై వెలిగించానా? ఏం చేశానయ్యా నీ కోసం, ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీ కోసం, నీవు నన్ను చూసావని? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రాణమిచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, పాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా.